హాయ్, హలో, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్దాం. ముందుగా మనం ఈరోజు మటన్ లివర్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దాం. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలానే మటన్ కూడా లివర్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. మా సైడ్ అయితే కార్జం అని పిలుస్తారు కదా, అలాంటిదండి. మీ సైడ్ ఏమని పిలుస్తారో కొంచెం కమెంట్ చేయండి. అలానే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నా. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవటం వల్ల మటన్కి చికెన్కి కానీ టేస్ట్ ఫ్లేవర్స్ మంచిగా అనిపిస్తుంది, అరోమా కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. అలా ఫ్రై అవుతుండగా కొంచెం సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు తాలింపులు వేసుకోవటం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తొందరగా మగ్గటానికి నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, టమాటా కూడా ఒక రెండు చిన్న కాయలు అయితే సరిపోతాయి అన్నమాట. అలా బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న మటన్ లివర్ను కూడా దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ మనకి పైకి వస్తుంది. తర్వాత నేను ఒక గ్లాస్ అయితే టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నానండి, స్పైసెస్ అన్నీ ముక్కకు పట్టడానికి. తర్వాత కొంచెం కారము, ధనియాల పొడి, మీరు ఎంతైతే స్పైసీ తింటారో అంత మాత్రమే యాడ్ చేసుకోండి. అలా ఒకసారి కదిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోండి. అలా మగ్గించుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ ముక్కకు అనేది పడుతుంది, చాలా బాగుంటుందన్నమాట. అలా ఆయిల్ మొత్తం మనకు పైకి తేలేంత వరకు ఒకసారి మగ్గించుకుంటూ ఉండాలి. సాల్ట్ అయితే నాకు సరిపోలేదండి ఇక్కడ, అందుకని నేను మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నా. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. తర్వాత మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి, అందుకని నేను కరివేపాకు పైన వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట పైనుంచి అలా వేసుకోవటం. తాలింపులో కన్నా కూడా పైనుంచి అలా వేసుకుంటేనే కరివేపాకు చాలా బాగుంటుందన్నమాట. కర్రీ మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ప్లీజ్ మన వీడియోకి లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.